Hi friends, welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక క్రొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ యొక్క వీడియో ఏమిటంటే ఈ యొక్క బుడ్డగిత్త గురించి అండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క బుడ్డగిత్త ఈరోజు ఒంగోలు జాతి ప్రపంచంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఒక బుడ్డగిత్త తనకంటూ ఒక సొంత గుర్తింపునైతే తెచ్చుకోవడం జరిగింది. అలాగే భూపాలన్న కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు అనేది తీసుకురావడం జరిగింది. అలాంటి ఒక బుడ్డగిత్త ఈరోజు గోశాలకు ఇవ్వడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఆ యొక్క గోశాలకు ఇచ్చినందుకు ఒక రకంగా బాధ అనిపిస్తుంది, ఒక రకంగా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క బుడ్డగిత్త ఇక పందాలలో కోర్టులలో ఇక కనిపించదు. సో ఫ్రెండ్స్, అందుకు బాధ అనిపిస్తుంది. ఇంకొక రకంగా చూస్తే ఆనందం ఎందుకని చెప్పేసి అంటే ఈ యొక్క బుడ్డగిత్తను చూస్తూ చూస్తూ కషాయ వారికి అయితే ఇవ్వకుండా మంచి ఆలోచన అయితే అన్నకి కలిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క గోశాలకు ఇచ్చినందుకు ఈ యొక్క గోశాలలో ఒకవేళ దేవుడు మంచిగా చూసి ఆ యొక్క బుడ్డగిత్త వారసత్వాన్ని నిలబెడతాడని దేవుడికి ఆశిద్దాము, దేవుడికి కూడా కోరుకుందాము. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఈ యొక్క బుడ్డగిత్త వారసత్వం అయితే మరలా ఫ్యూచర్లో కోర్టులలో కనిపిస్తుందని చెప్పేసి అని ఒక ఆలోచన అయితే కలిగి ఉందాము. సో ఫ్రెండ్స్, ఆపై ఇక దేవుని నిర్ణయం అండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క గోశాలకైతే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క గోశాల అడ్రస్ వచ్చేసి కడప జిల్లా కడప రూరల్ అలంకాన్పల్లెలో 82 అడుగుల వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నటువంటి ఆ యొక్క గోశాలకైతే అన్నగారు మంచి ఆలోచన చేసి అయితే ఈ యొక్క బుడ్డగీతనైతే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎన్నో విజయాలను కైవసం చేసుకుంది. ప్రథమ బహుమతులను, ద్వితీయ, తృతీయ బహుమతులను అయితే మంచి మంచి బహుమతులను అయితే సాధించి పెట్టినటువంటి యొక్క బుడ్డగిత్త పైన మీరు ఏ విధమైనటువంటి అభిప్రాయం కలిగి ఉన్నారో ఆ యొక్క అభిప్రాయాన్ని మన ఛానల్లో ఈ యొక్క వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, అలాగే ఈ యొక్క బుడ్డగిత్తను అన్నగారు గోశాలకు ఫ్రీగా ఇచ్చినటువంటి యొక్క భూపాలన్నకి వారి కుటుంబానికి దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ thank you, thank you all of you. ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోను చూసి లైక్ చేస్తారని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ thank you, thank you all of you.